విలక్షణ నటుడు గొల్లపూడి మారుతీరావు గారు నటుడు, రచయిత, సంపాదకుడు, విలేకరి, వ్యాఖ్యాత, నిర్మాత మరియు దర్శకుడు. వీరు శివకామేశ్వరి గారిని వివాహం చేసుకున్నారు. వీరు షష్ఠి పూర్తి కూడా ఘనంగా జరిపించుకున్నారు. వీరికి గాను ముగ్గురు అబ్బాయిలు. వీరి పిల్లలలో ఒక అబ్బాయి గొల్లపూడి శ్రీనివాస్ ప్రేమ పుస్తకం అనే సినిమాను దర్శకత్వం వహిస్తున్నప్పుడు వైజాగ్ బీచ్లో ప్రమాదవశాత్తు మరణించగా ఆ సినిమాని గొల్లపూడి మారుతీరావు గారు తన చేతుల మీదుగా దర్శకత్వం చేసి ఆ సినిమాను పూర్తి చేశారు. తన కొడుకు గొల్లపూడి శ్రీనివాస్ జ్ఞాపకార్థం గొల్లపూడి మెమోరియల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి నూతన దర్శకునికి ఆ అవార్డును అందజేస్తున్నారు ఏటా. పలు సినిమాలకు కథా రచయిత కూడా. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాతో మంచి బ్రేక్ లభించింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.